పోలింగ్ రోజు దగ్గరికి వస్తా ఉంది. ఇక్కడ కూడా మా ఆడబిడ్డలే, ఎటు చూసినా నా ఆడపడుచులే కనపడుస్తున్నారు. ఇంకొక పక్క మా తమ్ముళ్ళే, యువత చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఊపు వచ్చింది తమ్ముళ్ళు, రోజు రోజుకు పెరుగుతా ఉంది. రేపు జరిగే ఎన్నికల్లో రాష్ట్రమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుడుచుకుపోతుంది, మట్టి కరుస్తుంది. ఇక్కడ బొత్స కూడా ఏమవుతాడు? చిత్తు చిత్తుగా ఓడిపోతాడు, అవునా కాదా? చీపురుపల్లి ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీకి కంచు కోట. ఎక్కడ పోయినా మీ ఉత్సాహం చూస్తున్నా, ఒక ఊపు ఉంది. ఈ రోజు ఈ మీటింగ్ చూస్తే, మీ ఉత్సాహం చూస్తే నాకు అనిపిస్తుంది కళా వెంకట్రావు గారి గెలుపు అప్పలనాయుడు గెలుపు ఖాయం. రైళ్లు పరిగెత్తించాలి, రేపటి తిరగడం మానేయాలి. ఎనభై మీటింగ్లు చూశాను తమ్ముళ్ళు, ఎనభై ఒకటో మీటింగ్ ఇది. మీటింగ్ మీటింగ్ నాకే అర్థం కావడం లేదు. ఉధృతంగా వస్తున్నారు. మీలో కసి ఉంది, పట్టుదల ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించాలి, ఫ్యాన్ని ముక్కలు ముక్కలు చేసి కసి తీర్చుకోవాలని మీలో సంకల్పం ఉంది. మీ జీవితాలతో ఆడుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.